పావురం. ఆధ్యాత్మిక సందేశాలు, తెలుగు క్రైస్తవ బైబిలు సందేశములు ద్వారా ప్రచురించబడింది. పావురం. పావురము. పావురము పక్షులలో అత్యంత తెలివైన పక్షి. యుద్ధాలలోనూ మెసెంజర్గా కూడా పావురాలు పనిచేసినట్లు చరిత్రను బట్టి తెలుసుకోగలం. సాధారణ లక్షణాలు: అత్యంత సాధు స్వభావం గలది. స్వరము కూడా మూలిగే తప్ప ఆరవదు. పరిశుభ్రత గలది. శ్రేష్టమైన ఆహారం, క్రుళ్ళినవాటిని తినదు. తాను జతకట్టిన పావురము చనిపోతే, ఇక ఎప్పటికీ మరొక పావురముతో జతకట్టదు. ఆత్మీయముగా పావురము నిర్దోషత్వానికి, ప్రేమకు, శాంతికి, త్యాగమునకు, పరిశుద్ధాత్మకు, సంఘమునకు సాదృశ్యం. పావురము నిష్కపటమైనది. ఇదిగో తోడేళ్ల మధ్యకు గొర్రెలను పంపినట్టు నేను మిమ్మును పంపుచున్నాను గనుక పాములవలె వివేకులును, పావురములవలె నిష్కపటులునై యుండుడి. మత్తయి ఉదయం 10:16. ఆ దినాలలో తోడేళ్ల వంటి స్వభావముగలిగిన శాస్త్రులు, పరిసయ్యుల వంటివారి యొద్దకు మిమ్ములను పంపుచున్నాను. వారు మిమ్మును ప్రశ్నించడానికి వీలులేకుండునట్లు పావురమువలే నిష్కపటులై యుండండని ప్రభువు తన శిష్యులతో చెప్పిన సందర్భమిది. నిష్కపటత్వం లేదా నిర్దోషత్వము, హృదయ స్థితి సరిగా ఉండాలి. నిష్కపటత్వము, కపటము లేకుండుట. హృదయము నిండినదానిని బట్టి నోరు మాట్లాడుతుంది. అట్లా కాకుండా హృదయంలో ఒకటి, పైకి మాట్లాడేది మరొకటి అయితే, అవి కపటపు మాటలు. కపటము గలవారు, లేవి, షిమ్యోను కపటము గలవారు, ఆది 34 నుండి 13, యెహోనాదాబు బహు కపటముగలవాడు. 2 సమూ 13 నుండి 3, పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటము దాచుకొనును. సామెతలు 26 నుండి 24. నిష్కపటులు, ప్రభువును గురించి వ్రాయబడిన మాటలు చూడండి. ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. 1 పేతురు అర్ధరాత్రి 2:22. ఈయనయందు ఏ కపటమును లేదని పిలాతు ప్రభువును గురించి సాక్ష్యమిచ్చాడు. యోహాను 19 నుండి 4, 6. నతనియేలును గూర్చి ప్రభువిచ్చిన సాక్ష్యం, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతనియందు ఏ కపటమును లేదని అతనిగూర్చి చెప్పెను. యోహాను అర్ధరాత్రి 1:47. ఇట్లాంటి ధన్యకరమైన సాక్ష్యాన్ని మనమును పొందగలగాలి.
ధన్యులెవరు? యెహోవాచేత నిర్దోషి అని ఎంచబడినవాడు ఆత్మలో కపటములేనివాడు ధన్యుడు. కీర్తనలు 32 నుండి 2. యెహోవా పర్వతమునకు ఎక్కదగినవాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగినవాడెవడు? వ్యర్థమైనదానియందు మనస్సు పెట్టకయు కపటముగా ప్రమాణము చేయకయు నిర్దోషమైన చేతులును శుద్ధమైన హృదయమును కలిగి యుండువాడే. కీర్తనలు 24 నుండి 3, 4. బోధలోనూ, భక్తిలోనూ, మాటలోనూ, క్రియలోనూ పావురమువలె నిష్కపటంగా జీవించడానికి మన హృదయాలను సిద్ధపరచుకొని, ఆయనిచ్చే నిత్యమైన ఆశీర్వాదములను స్వతంత్రించుకొందము. అట్టి కృప, ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. పావుర స్వరము, మూలుగు. బండసందులలో ఎగురు నా పావురమా, పేటుబీటల నాశ్రయించు నా పావురమా, నీ స్వరము మధురము. పరమగీతము అర్ధరాత్రి 2:14. పావురము అత్యంత సాధువైనది. ఎవ్వరికి ఎటువంటి హాని చెయ్యదు. దాని స్వరం కూడా గంభీరంగా ఉండదు. ఎప్పుడూ మెల్లగా మూలుగుతూ ఉంటుంది. కోయిల స్వరాన్ని ఇష్టపడతాము గాని, పావురము, గువ్వ, మూలుగును ఇష్టపడము. అయితే, పరమగీతములో ప్రియుడు అంటున్నమాట, పావుర స్వరము మధురము. మంగళకత్తి పిట్టవలెను ఓదెకొరుకువలెను నేను కిచకిచలాడితిని, గువ్వవలె మూల్గితిని, ఉన్నతస్థలముతట్టు చూచి చూచి నాకన్నులు క్షీణించెను, నాకు శ్రమ కలిగెను. యెషయా 38 నుండి 14. వారిలో ఎవరైనను తప్పించుకొనిన ఎడల వారందరును లోయలోని గువ్వలవలె పర్వతములమీద నుండి తమ దోషములను బట్టి మూల్గులిడుదురు. యెహెజ్కేలు ఉదయం 7:16. లోయలలోని గువ్వలు అనగా కష్టసమయాలు, శోధన, వేదన సమయంలో మూల్గులు సహజం. అయితే పావురముల, గువ్వల వలే మూలుగుచూ ప్రార్థించే అనుభవం తప్పక కలిగియుండాలి. పావుర స్వరము, మూలుగు మనలను రెండు విషయాలకు ప్రేరేపిస్తుంది. స్తుతి. పావురము అనునిత్యము ఏ రీతిగా మూలుగుతుందో, అట్టిరీతిగా ప్రభువును స్తుతించే జీవితాలను మనము కలిగియుండాలి. స్తుతి మన జీవితంలో ఒక అంతర్భాగం కావాలి. ప్రార్థన, మూలుగు. ప్రార్థన సామాన్యమైనదైతే, మూలుగు ప్రార్థనలో అత్యున్నతమైన దశ. ఇది ఆత్మతో ప్రార్థించే అనుభవం. మన ప్రార్థన పెదవులకే పరిమితమవుతుంది గాని, పౌలుగారు అంటున్నారు, ఆత్మతో ప్రార్థన చేతును. 1 కొరింథీ మధ్యాహ్నం 2:15. ఆత్మతో ప్రార్థించే అనుభవం ప్రార్థించడంలో అత్యున్నతమైన దశ. ఆత్మతో ప్రార్థించాలి అంటే మొదట పరిశుద్ధాత్మను కలిగియుండాలి. పరిశుద్ధాత్మను పొందడం ఎట్లా? మారుమనస్సు పొంది, పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి. అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు.
అపో కార్యములు అర్ధరాత్రి 2:38. మన పాప జీవితాన్ని విడచిపెట్టి, నూతనమైన మనసుతో రక్షణలోనికి ప్రవేశించిన మనము, నీటి బాప్తిస్మం ద్వారా మనము తీసుకున్న రక్షణ తీర్మానమును సంఘమంతటికి తెలియజేయాలి. ఆ బాప్తిస్మం ద్వారా పరిశుద్ధాత్ముడు నీలో క్రియ చేయడం ప్రారంభిస్తాడు. ఇట్లాంటి అనుభవంలోనికి ప్రవేశించినవారు ఆత్మతో ప్రార్థించగలరు. అటువలె ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఏలాగు ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు గాని, ఉచ్చరింప శక్యముకాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు. రోమా ఉదయం 8:26. కొన్ని సందర్భాలలో హృదయమంతా వేదనతో నిండిపోతుంది. మాట్లాడడానికి మాటలురావు. దుఃఖం తప్ప మాట్లాడలేని స్థితి. దేవుని సన్నిధిలో మోకరిల్లినా ప్రార్థించడానికి మాటలురావు. ఇటువంటి పరిస్థితులలో మన బలహీనత, దుఃఖమును బట్టి మనలోనున్న ఆత్మ మనపక్షముగా దేవునికి విజ్ఞాపన చేస్తాడు. ఆత్మ విజ్ఞాపన చేస్తూ ఉంటే, మన నోరు దానితో ఏకీభవించినప్పుడు ఉచ్చరింప సఖ్యముకాని మూలుగులు వెలువడుతాయి. మనము అనుకోవచ్చు, అంతటి భారము కలిగి ప్రార్థించడానికి అట్లాంటి సమస్యలేమీలేవు, జీవితం సాఫీగా సాగిపోతుందని. అవును, అది నిజమే కావొచ్చు. కాని ఒక్క విషయానికి గుర్తుంచుకోవాలి. నీ కుటుంబము, సంఘము, దేశ రక్షణ కోసం భారము కలిగి ప్రార్థించాలి. క్రీస్తు కోసం చిత్రహింసలు అనుభవిస్తూ వారి రక్తముతో సముద్రాలు సహితం ఎర్రగా మారుతున్నాయి. భగభగ మండే మంటల్లో సజీవదహనమై పోతున్న దేవుని బిడ్డలు లెక్కలేనంతమంది. వారి కుటుంబాల కోసం, వారు విడచివెళ్లిన పరిచర్య కోసం ప్రార్థించాల్సిన భారం మనమీద ఉంది. యేసు క్రీస్తు పేరే తెలియని ప్రజలు ఈ లోకంలో ఎందరో ఉన్నారు. ఆయన నామమును ప్రకటించడానికి ఎందరో తమ కుటుంబాలను సహితం విడచి, సువార్తను మోసుకొని వెళ్తున్నారు. వారి నిమిత్తం ప్రార్థించాల్సిన భారం మనమీద ఉంది. జాన్ హైడ్ ఇంగ్లాండు నుండి ఇండియాకు మిషనరీగా వచ్చి ప్రసవ వేదనతో ఇండియా రక్షణ కొరకు ప్రార్థించేవాడట. అతని మోకాళ్ల ప్రార్థనతో ఆయన వేసుకున్న ప్యాంటుకు రంధ్రాలు పడేవట. అతని భారభరితమైన ప్రార్థనకు ఎడమ ప్రక్కన ఉండాల్సిన గుండె సహితం మధ్యలోకి చేరిందట. ప్రభువా, ఆత్మలనివ్వు, లేకుంటే నా ఆత్మను తీసుకో అంటూ రోదించేవాడట. ఆయనకే అంత భారముంటే ఒక భారతీయునిగా మనకెంత ఉండాలి? ఆ భారము నీకుందా? క్రీస్తుని చేరాలనే, ఒక్కరినైనా చేర్చాలనే లక్ష్యం నీకుందా? పావురమువలే మూలిగే అనుభవాలు కలిగియుండాలి. ఆ స్వరమే ప్రభుకు మధురమైమది. అది ఆయనను పరవశింపజేసి నిత్యమైన ఆశీర్వాదాలను తీసుకొనిరాగలుగుతుంది. అట్టిరీతిగా మన హృదయాలను సిద్ధపరచుకొందము. అట్టి కృప, ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. Amen, amen, amen.
3. పరిశుభ్రత. నా పావురమా, నిష్కళంకురాలా, ఆలంకిపుము. పరమగీతము 5-2. పావురము తన నోటినుండి స్రవించే పావుర క్షీరం అనే పదార్థము ద్వారా తన ముక్కుతో శరీరమునకు అంటిన మురికిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటుంది. అశుభ్రతకు తనలో స్థానం లేదు. అంతేకాకుండా తాను జతకట్టిన పక్షి చనిపోతే మరెన్నటికి వేరొక పక్షితో జతకట్టదట. లోకంలోనున్నప్పుడు కొన్నిసార్లు మనకు తెలియకుండా కూడా పాపం అంటవచ్చు. అయితే దానిలో నిలచియుండకుండా ఎప్పటికప్పుడు మనలను మనము పరిశుద్ధపరచుకోవాలి. ఎందుకంటే పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెనుగాని అపవిత్రులుగా ఉండుటకు పిలువలేదు. 1 తెస్స 4-7. ఆయన ఎట్లా ఉన్నాడో ఆయన పిల్లలముగా మనమును అట్లానే ఉండాలని కోరుతున్నాడు. దేవుడు కలిగియున్న లక్షణాలను గురించి మనము ధ్యానించాల్సివస్తే, మొట్టమొదటిది పరిశుద్ధత. దేవుడే తన పరిశుద్ధతను గూర్చి ప్రకటిస్తున్నారు. నేను మీ దేవుడనైన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక మీరు పరిశుద్ధులై యుండునట్లు మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనవలెను. నేలమీద ప్రాకు జీవరాశులలో దేనివలనను మిమ్మును మీరు అపవిత్రపరచుకొనకూడదు. నేను మీకు దేవుడనైయుండుటకు ఐగుప్తుదేశములో నుండి మిమ్మును రప్పించిన యెహోవాను, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులు కావలెను. లేవి ఉదయం 11:44 45. యెహోవానగు నేనే మీకు పరిశుద్ధ దేవుడను, ఇశ్రాయేలు సృష్టికర్తనగు నేనే మీకు రాజును. యెషయా 43-15. ప్రభువు తన పరిశుద్ధత విషయంలో లోకానికే సవాలు విసిరారు. నాయందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును? యోహాను ఉదయం 8:46. దూతలు దేవుని పరిశుద్ధతను గానం చేస్తున్నారు. వారు సైన్యముల కధిపతియగు యెహోవా, పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. యెషయా 6-3. ఆయన పరిశుద్ధుడని ప్రవక్తలు సాక్ష్యమిస్తున్నారు. అతడు అన్యాయమేమియు చేయలేదు, అతని నోట ఏ కపటమును లేదు. యెషయా 53-9. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు. 1 పేతురు అర్ధరాత్రి 2:22. ఆయన పరిశుద్ధుడని అపోస్తలులు సాక్ష్యమిస్తున్నారు. పవిత్రుడును, నిర్దోషియు, నిష్కల్మషుడును, పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడును. ఆకాశ మండలముకంటే మిక్కిలి హెచ్చైనవాడునైన ఇట్టి ప్రధానయాజకుడు మనకు సరిపోయినవాడు. హెబ్రీ ఉదయం 7:26. ఎందుకనగా మనమాయనయందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మనకోసము పాపముగా చేసెను.
2 కొరింథీ తెల్లవారుజాము 5:21. ఇట్లా చెప్పుకుంటూపోతే లెక్కలేనన్ని. మనుష్యులే కాదు, చివరికి దయ్యాలు సహితం ఆయన పరిశుద్ధుడని సాక్ష్యమిచ్చాయి. నేను పరిశుద్ధుడనైయున్నాను గనుక మీరును పరిశుద్ధులైయుండుడి. 1 పేతురు అర్ధరాత్రి 1:14. ఆయన పరిశుద్ధుడు కాబట్టే, ఆయన పిల్లలముగా మనమును పరిశుద్ధులుగా ఉండడానికే ఆయన పిలిచారు. ఆయనవలే పరిశుద్ధులముగా జీవించడం మనకు సాధ్యమవుతుందా? సాధ్యం కాకపోతే పరిశుద్ధాత్ముడు పరిశుద్ధ గ్రంథములో ఈ విషయాన్ని వ్రాయించియుండేవాడు కాదు. మనకు అసాధ్యమైన భారమేది మనమీద పెట్టేవాడు కాదు మన ప్రభువు. పాపము చేయకముందు ఆదాము హవ్వలు దేవుడంతటి పరిశుద్ధంగానే ఉన్నారు. ఇప్పుడు అట్లాంటి పరిశుద్ధులముగా నుండడానికి ప్రభువు మనలను పిలిచారుగాని అపవిత్రులుగా ఉండడానికి పిలువలేదు. అయితే మనము జీవించే లోకం అపవిత్రమైనదైనప్పటికీ ప్రభువు మనము పవిత్రులముగా జీవించాలని కోరుతున్నారు. అదెట్లా సాధ్యం? ఆయన పాపుల కోసమే ఈ లోకానికి వచ్చి కూడా పాపులలో చేరినవాడు కాదు. హెబ్రీ ఉదయం 7:26. పాపపు లోకంలో జీవిస్తున్న మనము లోకము నుండి ప్రత్యేకించబడాలి. ఎట్లా అంటే, తామరాకు తన జీవితాంతం నీటిలోనే ఉన్నప్పటికీ ఒక్క నీటిబొట్టు కూడా దానిమీద ఉండనివ్వదు. అట్లాంటి జీవితం జీవించగలగాలి. పాపపులోకంలో ఉన్నాము కాబట్టి ఒకవేళ పాపము అంటినా దానిలో స్థిరంగా నిలచియుండడానికి వీల్లేదు. పావురమువలే అనుక్షణము మనలను పరిశుద్ధపరచుకుంటూ ఉండాలి. కాని దేవుని పిల్లలముగా మన జీవితాలు ఎట్లా ఉన్నాయంటే, పాపము చూయింగ్ గమ్లా అంటుకొంది. ఎంతలాగినా ఎంతో కొంత అట్లానే ఉండిపోతుంది. దేవునికి కావలసింది 99.99% పరిశుద్ధత కాదు, 100% పరిశుద్ధత. పాపులమైన మనలను ఆయన ప్రేమిస్తాడు గాని మనము చేసే పాపాన్ని ఎంతమాత్రం కాదు. అదెట్లా అంటే, రోగంతోనున్నవారిని ప్రేమిస్తాము, కాని వారికొచ్చిన రోగాన్ని ప్రేమించము. అట్లానే మన పాపంతో ఆయన రాజీ పడేవాడేంత మాత్రమూ కాదు. ఆయన కనుదృష్టి దుష్టత్వము చూడలేనంత నిష్కళంకమైనది. హబక్కూకు అర్ధరాత్రి 1:13. ఆయన పిల్లలముగా అట్లాంటి పవిత్ర జీవించాలని ఆయన కోరుతున్నాడు. అందుకోసమే మనలను పిలచి ప్రత్యేకపరచుకున్నాడు. ఆయన పిలుపుకు లోబడలేక అపవిత్రులుగానే నేటికిని జీవిస్తున్నామంటే, ఆయన పిలుపును వ్యర్థంచేసి మన పట్ల ఆయన ప్రణాళిక నెరవేరకుండా మనమే అడ్డుబండలముగా మారేమేమో? పరిశీలన చేసుకుని పరిశుద్ధ జీవితం జీవించగలిగితే జీవితం ధన్యమవుతుంది. అట్టిరీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొందాము. అట్టి కృప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. Amen, amen, amen.
4. శ్రేష్టమైన ఆహారం. పావురము నూకలు, గింజలు వంటి శ్రేష్టమైన ఆహారం మాత్రమే తింటుంది గాని, అపరిశుభ్రమైన, క్రుళ్ళిన వాటిని ముట్టదు. జల ప్రళయ కాలంలో, నోవహు ఓడలో నుండి కాకిని బయటకు పంపిస్తే, అది కుళ్ళిన శవాలను ఎంజాయ్ చేస్తూ అక్కడే ఉండిపోయింది. కాని, పావురమును పంపిస్తే, దాని కాలుమోపడానికి కూడా ఇష్టంలేక తిరిగి ఓడలోకి తిరిగివచ్చింది. విశ్వాసులముగా ఎట్లాంటి ఆహారాన్ని భుజించగలుగుతున్నాము? ఎట్లాంటి ఆత్మీయ బలాన్ని పొందగలుగుతున్నాము? సంవత్సరాలు దొర్లిపోతున్నాగాని, ఆత్మీయ పసిపిల్లలుగా ఉయ్యాల ఊగే స్థితిలోనే, మరగుజ్జులుగా జీవించడానికి గల కారణం ఏమిటి? మేతభూమిగా ఉండాల్సిన షారోను అనబడే సంఘం, వాక్య సమృద్ధిలేక మోడుబారుటకు గల కారణం ఏమిటి? దేవుడు మారిపోయాడా? లేక ఆయన చట్టం మారిపోయిందా? అదెన్నటికి జరుగదు. తరాలు మారినా యుగాలు మారినా మార్పులేని దేవుడాయన. ఆయన మారరు, ఆయన చట్టం మారదు. కాని, మార్పెక్కడా? వాక్యానికి అనుకూలంగా వారి జీవితాలను మార్చుకోలేని అనేకులైన బోధకులు, వాక్యాన్ని వారి జీవితాలకు అనుకూలంగా మార్చుకుని, దేవుని మహిమను దొంగిలిస్తూ, వారినివారే ఘనపరచుకొంటూ, షారోనును పాడు దిబ్బగా మార్చేస్తున్నారు.